హలో నమస్తే, నేను మీ లత ఫ్రమ్ kakinada. సో ఈరోజు టాపిక్ ఏంటంటే క్యాటరాక్ట్ సర్జరీ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అంటే కంటి శుక్లం ఆపరేషన్ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఈరోజు మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో క్యాటరాక్ట్ సర్జరీ అయిన తర్వాత చేయకూడనివి, చేయవలసినవి ఇవి చెప్తాను. సో ఇందులో చుక్కల మందులు వేయటం ఎలా అంటే, ఎవరైతే కళ్ళల్లో చుక్కల మందు వేస్తారో పేషెంట్కి నెయిల్స్ లేకుండా వేళ్ళు చూసుకోవాలి. చుక్కల మందు వేసే ప్రతిసారి సోప్ పెట్టి చేతులు శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత ఒక మంచి ఉతికిన టవల్ పెట్టి చేతులు శుభ్రం చేసుకోవాలి, అంటే తడి లేకుండా చేయాలి. అప్పుడు డ్రాప్స్ తీసుకొని, అంటే ఆల్రెడీ ఇందులో పిన్నీసులతో సూదులతో హోల్స్ పెట్టకూడదండి. ఆల్రెడీ ఇందులో మనకి ఓపెన్ చేయటానికి దగ్గరికి నొక్కితే ఓపెన్ అయిపోతుంది, హోల్ పడుతుంది. సో ఆ విధంగా హోల్ పెట్టిన తర్వాత డ్రాప్ వేసేటప్పుడు పేషెంట్ని కూర్చోవడం కానీ పడుకోవడం కానీ రెండు పొజిషన్లో కూడా వేయచ్చు. చుక్కల మందు వేసినప్పుడు పైకి చూడమని, కింద రెప్ప లాగి పైకి చూడమని సింగిల్ డ్రాప్ ఒకటి వేస్తే సరిపోతుంది. డ్రాప్ వేసిన తర్వాత కాటన్ పెట్టి జస్ట్ ఇలా క్లీన్ చేస్తే చాలు. అంతేగాని గట్టిగా ఇలా నలపడాలు, ఇలా గట్టిగా కన్ను మీద నొక్కడం ఇలాంటివి చేయకూడదండి. సో డ్రాప్స్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కళ్ళు మూసుకొని పడుకోమని చెప్పాలి. అప్పుడే డ్రాపు ఐలో బాగా వర్క్ చేస్తుంది. రెండో విషయానికి వస్తే, ఈ చుక్కల మందులు ప్రతి ఒక్కరికి ఒకలాగే ఉండవు. ఒకరికి ఒక రెండు రకాలు రాయొచ్చు, ఇంకొకరికి రెండు మూడు వెరైటీస్ ఉంటాయన్న డ్రాప్స్లో. మెడికేషన్ అంటే ఆ పేషెంట్ యొక్క హెల్త్, I health condition బట్టి మెడిసిన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుందండి. సో అందులో డ్రాప్స్ చాలామందికి నాలుగైదు రకాలు ఇస్తూ ఉంటారు. సో ఒక చుక్కల మందికి ఇంకొక చుక్కల మందికి ఐదు నుంచి పది నిమిషాల గ్యాప్లో వేస్తూ ఉండండి. తర్వాత పడుకునేటప్పుడు ఇలాంటి షీల్డ్ ఉంటుందండి, డిప్పా అంటాం. దీనికి ఇక్కడ ఒక థ్రెడ్, ఇక్కడ ఒక థ్రెడ్ కట్టొచ్చు, లేదు అంటే స్కిన్ టేప్ కూడా వేయచ్చు. ఇలాగా ఈ పక్క అండ్ ఈ పక్క స్కిన్ టేప్ వేసేసి ఇలా పెట్టేయచ్చు షీల్డ్, ఇలా ప్లాస్టర్ చేసుకోవచ్చు. సో ఇది పడుకున్నప్పుడు ఖచ్చితంగా ఉండాలి. అంటే మనకి నిద్రలో తెలియకుండా కంటి మీద చెయ్యి వేయటం, లేకపోతే ఇలా నలపడం, దెబ్బలు తగలడం జరుగుతుంది. ఇది ఉన్నప్పుడు ఏమవుతుందంటే ప్రొటెక్షన్ ఉంటుందన్నమాట, ఐకి దెబ్బ తగలకుండా. సో అందుకు ఈ షీల్డ్ ఖచ్చితంగా ఉండాలి. సో పగలు పడుకున్న, రాత్రి పడుకున్న నిద్దట్లో. తర్వాత పగలు సన్లైట్లో వెళ్తానన్నా, లేకపోతే కొంచెం ఇంట్లోనే రూమ్ లైట్ ఎక్కువగా ఉందన్నా ఇలాంటి గాగుల్స్ ఇస్తాం, ఇవి పెట్టుకోవాలి. దీనివల్ల ఏంటంటే ఎక్సెస్ లైట్ వెళ్ళదు, అలాగే డస్ట్ కూడా వెళ్లకుండా ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఇంకా నేను ఎండలోకి వెళ్తూ ఉంటాను, బయట వెలుతురులో కూర్చోవడానికి ఇష్టపడతాను అంటే ఇదే గాగుల్స్లో వైట్ కూడా ఉంటాయన్నమాట. ఈ టైప్ కూడా వాడచ్చు.
డస్ట్ పడకుండా అంటే ఇంట్లో ఉన్నప్పుడు ఇది పెట్టుకోవచ్చు, ఎండలోకి వెళ్తానన్నప్పుడు ఇలాంటిది పెట్టుకోవచ్చు. తర్వాత చుక్కల మందులు ఎలా వాడాలో చెప్పాను కదా, గాగుల్స్ కూడా ఎలా వాడాలో చెప్పాను. ఇప్పుడు దీంతో పాటు ఏంటంటే ఆపరేషన్ అయిన పదిహేను రోజుల వైపు వరకు ఏ కంటికి ఆపరేషన్ అయిందో ఆ ఆ కంటి వైపు తిరిగి పడుకోకూడదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాకు లెఫ్ట్ I అయిందంటే ఈ పక్క తిరిగి పడుకోకూడదు, ఇలా పడుకోకూడదు. ఈ రైట్ సైడ్ పడుకోవచ్చు, వెల్లకిలా పడుకోవాలి. సో ఈ బోత్ డైరెక్షన్స్ యూజ్ చేయొచ్చు. అది ఒక పదిహేను రోజులు మాత్రమే. తర్వాత నెల రోజుల వరకు తలస్నానం చేయకూడదు. ప్రతిరోజు కంఠస్నానం చేయొచ్చు, ప్రతిరోజు చేయొచ్చు. మగవాళ్ళైతే షేవింగ్ చేసుకోవచ్చు, అలా చేయొచ్చు. తర్వాత కుంకుమ అలాంటివి పెట్టకూడదు. తర్వాత దీంతో పాటు నీళ్ళు బ్రష్ ప్రతిరోజు బ్రష్ చేయొచ్చు. వాటర్ మాత్రం ఇలా మొహం మీద వేయకూడదండి. వేడివేడి నీటిలో క్లాత్ ముంచి నీళ్లు పిండేసి ఇలా ఫేస్ క్లీన్ చేయాలి. ప్రతిరోజు కంటి శుభ్రం ఎలా చేయాలంటే కాటను రోల్ చిన్నది తీసుకొని వాటర్లో ఉడికించాలి. బాయిల్ చేసి కొంచెం దూది తీసుకోవటం, నీళ్లు పిండటం, ఆ రెప్పంచులు ఇలా మెల్లగా తుడిచి పాడేయాలి. అలా మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి రెప్ప లిడ్ మార్జిన్ శుభ్రం చేయిస్తూ ఉండాలి. దీంతోపాటు క్లీనింగ్ అయింది కదా, తర్వాత కుంకుమ పెట్టకూడదు. పెట్టుకోవాలి అంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. తర్వాత ఆహార విషయంలో పథ్యాలు అయితే ఏమీ లేవు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ ఉండి బీపీ ఉంది, అలాంటి వాళ్ళు షుగర్కి బీపీకి పథ్యం ఏదైతే చేస్తున్నారో అది కంటిన్యూ చేయొచ్చు. ప్రత్యేకంగా ఆపరేషన్ గురించి పథ్యం లేదండి, అన్నీ తినొచ్చు. కాకపోతే మొదటి వారంలో సాఫ్ట్గా ఉండే ఫుడ్ మాత్రమే తీసుకోవాలి. అంటే హార్డ్గా ఉండేవి తినకూడదు. అంటే ఈ పక్క ఆపరేషన్ అయిందంటే గట్టిగా కొరికేవి నమిలేవి తినకూడదండి. అంటే జాంకాయలు ఇలాంటివి అన్నమాట. గట్టిగా ఉండే ఫ్రూట్స్ కానీ నాన్ వెజ్ కానీ ఏదైనా కూడా చపాతీలు ఇలాంటివి ఒక వన్ వీక్ పాటు తినొద్దు. ఆ తర్వాత నుంచి తినేసేయచ్చు. తర్వాత వంగుని ఇలా తుడవడాలు, బట్టలు ఉతకడం, తర్వాత ఇంట్లోపల పనులు ఏదైనా చేయటం నెల రోజుల వరకు చేయకూడదు. మగవాళ్ళైతే బయట సైక్లింగ్కి వెళ్తానని, బండి మీద వెళ్తాను, డ్రైవింగ్లో వెళ్తానని అంటూ ఉంటారు. అది కూడా సజెస్టబుల్ కాదు. అలా వెళ్ళొద్దండి. వన్ మంత్ వరకు రెస్ట్ తీసుకుంటే హీలింగ్ అనేది బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం నెల రోజుల పాటు షుగర్ కంట్రోల్లో ఉండి తీరాల్సిందే. అలా అయితే కన్ను త్వరగా మానిపోతుంది. సో అందుకు షుగర్ షుగర్ కోసం అండ్ బీపీ ఉంటే దేని ఏదైతే ఉందో అది ప్రత్యేకంగా దాని మెడిసిన్స్ వాడాలి, దానికి తగ్గ పథ్యం కూడా చేస్తూ ఉండాలి. అలాగే ఈ నమాజ్ చేసేవాళ్ళు, ప్రేయర్స్ చేసేవాళ్ళు కూడా ఒక ట్వంటీ థర్టీ డేస్ వరకు వంగి ఇలా మోకాళ్ళ మీద ప్రార్థన చేయకూడదు. కూర్చొని వాళ్ళు చేసుకోవచ్చు డైలీ రొటీన్. దీంతో పాటు చిన్నపిల్లల్ని ఎత్తుకోకూడదు. చిన్నపిల్లల దగ్గరికి రానివ్వద్దు, ఎత్తుకోవద్దు. ఎత్తుకుంటే ఏమవుతుందంటే కన్ను కొంచెం రెడ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు కొంచెం అట్రాక్ట్ అయ్యి ఇలా కంటి మీద కొడతారు. సో దానివల్ల చాలా ప్రమాదం ఉంటుంది. అలాగే దీంతో పాటు ఏంటంటే ఈ నెల రోజులు కూడా హీలింగ్ టైం అన్నమాట. ఫస్ట్లో ఆపరేషన్ అయిన కొత్తలో కొంచెం కన్ను ఎరుపు, నొప్పి, నీరు కావడం ఇవి ఉంటుంది. చూపు కూడా వెంటనే కనిపిస్తుంది. డే వన్లో కొంతమందికి లేటుగా కనిపిస్తుంది. సో దాని గురించి కంగారు పడాల్సిన పని లేదు. అయితే ఈ నెల రోజుల్లో మనకి ఏంటంటే చుక్కల మందులు వాడే కొద్దీ క్లారిటీ ఇవన్నీ పెరుగుతుంది. ఒక్కొక్కసారి డాక్టర్ గారు వారానికి రమ్మని, లేకపోతే నెలకి రమ్మని, ఫిఫ్టీన్ డేస్కి రమ్మని చెప్తారు. ఈ మధ్యలో ఏమవుతుందంటే ఎమర్జెన్సీ కూడా జరగచ్చు. అంటే ఉన్న చూపు సడన్గా తగ్గిపోవడం, దాంతోపాటు కన్ను బాగా రెడ్గా అయిపోవడం, విపరీతమైన నొప్పి, నీరు కారడం ఉందంటే అది ఎమర్జెన్సీ. సో ఈ ఎమర్జీ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు వారానికి రమ్మన్నారు కదా అప్పుడే వెళ్దాం, నెలకి రమ్మన్నారు కదా అప్పుడే వెళ్దాం అని అనుకోకూడదు. వెంటనే అది ఇమీడియట్గా వెంటనే వచ్చి హాస్పిటల్కి చెక్ చేయించుకోవాలి. ఈ నెల రోజుల్లో కూడా చుక్కల మందులు ఫస్ట్ వీక్లో ఒకలా, సెకండ్ వీక్లో వేరేలా, అలా థర్డ్ వీక్ వేరే, గ్రాడ్యువల్గా తగ్గించుకుంటూ వాడమని చెప్తాం. సో ఏ విధంగా చెప్పారో అదే విధంగా వాడుతూ ఉండాలి. ఆపరేషన్ అయిన తర్వాత చుక్కల మందు ఏ కంట్లో వేయమంటామో అదే కంట్లో వేయాలి, ఇంకో కంట్లో వేయకూడదు. అలాగే వేరే వాళ్ళు కూడా వేయకూడదు ఆ చుక్కల మందు. దీంతోపాటు ఈ నెల రోజుల పాటు కొంచెం బయటికి ప్రయాణాలు అవి లేకుండా చూసుకోండి. నెల తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వచ్చి చెకప్ చేయించుకుని కళ్ళద్దాలు వేస్తే అవసరమైతే కళ్ళద్దాలు రాస్తారు. ఆ తర్వాత మాత్రమే తలస్నానం చేయాలి. ఓకే, ఇవన్నీ మీకు అర్థమైనాయి అని నేను అనుకుంటున్నాను. దీంతో పాటు చాలామందికి పరిచయం లేదంటే ఇన్ని చెప్పినా కూడా పప్పు తినొచ్చా లేకపోతే వంకాయ తినొచ్చా ఇలా అడుగుతూ ఉంటారు. అలా ఏం లేదండి, అన్నీ శుభ్రంగా తినండి. ఎక్కువ పరిచయం చేయటం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే సరైన సప్లిమెంట్స్ అందక హీలింగ్ అంటే త్వరగా మారడం అనేది అది అంటే ఆలస్యంగా మానుతుంది అనమాట. త్వరగా మానదు, పేషెంట్ వీక్ అవుతారు. సో అందుకే చక్కగా హెల్దీ డైట్ తీసుకోండి. Thank you.